హాయ్ అండి. నేను ముందు ఆర్డర్ చేసిన హారం బాగుందా? ఈ హారం బాగుందా? అనేది కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. నాకైతే ఈ హారం చాలా బాగా నచ్చింది. ఫస్ట్ అయితే మేము స్టోన్స్ మార్చివ్వమని ఒకటి ఆర్డర్ చేశాము. మా మ్యారేజ్ యానివర్సరీకి అస్సలు రాలేదు. చాలా డిసప్పాయింట్‌గా ఉన్నాము. ఇంకా ముందు రోజు ఎళ్ళాము. మ్యారేజ్ డే ముందు రోజు ఎళ్ళాము షాప్‌కి. అక్కడ ఇంకా రాలేదని చెప్పారు. అప్పుడు కొత్తగా ఇంకొకటి వచ్చిందనైతే ఈ హారం చూయించారు. అసలు మా వారికి నాకు చూడగానే చాలా బా నచ్చింది. కానీ ఫస్ట్ టైమ్ యాంటిక్‌లో తీసుకోవడం అనమాట. ఇంత నల్లగా ఉంది ఏంటి అని ఆహ్, అనుకుంటారేమో అనుకున్నాను. కానీ నాకైతే చాలా బా నచ్చింది. వాళ్ళనడిగితే ఆ డీటెయిలింగ్ చాలా బాగుండడానికి ఆ ఫినిషింగ్ ఇస్తారంట. కావాలంటే మనకి చేంజ్ చేస్తాను అనన్నారు. అంటే కలర్ చేంజ్ చేసుకోవచ్చంట గోల్డ్ కలర్‌లోకి. ఆ పాలిష్ మారుస్తాము అనన్నారు. కానీ నేను అలానే ఉంచుకున్నాను. చాలా చాలా బాగా నచ్చింది. మీకెలా ఉందో కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్.